సరిపోతుంది, ఎక్కువ. ఇది తాడు ఊడిపోయింది అన్న, ఇప్పుడు అంత బిగించు.
ఏం కాదు, టెస్ట్ ఉండాలిగా. ఈసారి ఉడికేసినప్పుడు కుక్కర్ విజిల్ దొరికిందా?
దొరికింది.
గట్టిగా మాట్లాడి వినపడదు.
దొరికింది. ఇదిగో ఈ కాళ్ళేక కుదురుతుంది చూడు, కాడ ఉండాలి. తిన్నగొచ్చిందే రాలేదు. బండి తెత్తకెళ్తున్నా, కరెంట్ పనికి వెళ్తున్నావా?
ఏం మరి వాతావరణం చల్లగా ఉందిగా, కరెంట్ పైన పైపులు తేవాలని.
ఎవరు?
పైపులు తెస్తే ఇలా ఉన్న 9 లోపల వచ్చాడనుకో పైపులు ఎడతానికి వెళ్తాం, లేదంటే బండి తెస్తానికి వెళ్తాం.
ఫోన్ ఎక్కడ పెట్టేస్తున్నా ఇది కూడా. కట్టేసాను, టీ అడగమనుకుంటున్నా.
మగ్గితే పైసలు ఆన్ చేయదు ఇది.
ఏం మరి అక్కడ పెట్టానుగా, నీకేగా ఇచ్చింది,
ఎక్కడెట్టు?
నీకే ఇచ్చాను.
నిన్న పెద్దోడు ఎగ్జామ్కి స్టాండింగ్ లైన్ స్లీపింగ్ లైన్ అవి పెట్టారంట. ఇంగ్లీష్ ఎగ్జామ్ కాదంట. 20కి 20 మార్కులు వచ్చినాయంట.
పర్లేదు, ఎలా రాస్తాడు ఎలా రాస్తాడు అనుకున్నా.
బాగానే రాసినాం. ఏ
అయితే మనకి ఇంటి దగ్గర అట్లా స్కూల్లో అయితే వాళ్ళ మేడం బాగానే జరుగుతున్నాడు.
అంటే ఇంటి దగ్గర మన గారత్వం ఉంటుంది, అక్కడ ఉండదుగా. పెట్టవా?
మనకి ఎంత చెప్పినా మాట ఉండగా. ఎంతసేపా బాబో ఎంతసేపా?
అన్నం అయిపోయింది పప్పు సరే ఆడ పెట్టేస్తే మన తర్వాత వేరే కూర వండొచ్చేది.
వండుతాను అందుకే ఆడికే ముందు, అందుకనే అది ఆడి గురించి కంగారు పడింది. ఇదిగో కుక్కర్ది ఊడిపోయింది.
దీని బోల్ట్ ఉంటదిగా,
దాని బోల్ట్ నిన్న చిన్నోడు తీసి అక్కడ పాడేసాడో లేదు, దొరకలే.
మళ్ళీ ఎక్కువ మరి బోల్ట్ లేకపోతే కుదరదుగా. మామగారికి ఇచ్చి స్నానం చేపించేస్తే ఒక అడుగు ముందు ఉండాలి స్కూల్ దగ్గర. స్కూల్కి వెళ్ళేటప్పుడు.
దక్కాకే బయటికి మొహం కడిగిస్తాను. పెద్దరా ఇకే వ్యాన్ వచ్చేసింది. ఇకే వ్యాన్ వచ్చేసింది తెలుసా? ఓయ్ మూత వేసిన చూస్తావా? మూత కాళ్ళేక చూడు, వత్తలేదు ఇది.
బోల్ట్ ఉండాలి, జాగ్రత్త జాగ్రత్త.
ఎలా తీయాలి? కాలిపోతుంది.
పట్టుకున్నా.
ఉడికిందంట. ఉడుకు సాబలేదేటి?
సేపు అంటే కంగారు వచ్చింది. ఎన్ని విజిల్లు వచ్చినాయి
చాలా విజిల్ చేయించాను.
చూడు మామూలుగా.
ఉడకలే.
పెట్టు, మళ్ళీ పెట్టే.
మొన్న ఎలాగ చేసిన కూతంత పప్పు అయితే ఉడకదేమో.
వీటి మీద ఎలా పెడుతున్నావు? గట్టిగా పెట్టాలి. టీ పెట్టి నాలుగు
పెడతావా?
కాలంది ఇప్పుడు వీటి మీద ఉంటుంది. మరి ఎంత తీసు?
మంచిగా ఇలా పట్టుకుంటాం.
ఎలా పట్టుకుంటా
ఉందా నట్టు?
ఇది సాల్తరా, ఇది వేరే నట్టు, ఇది ఎక్కువైపోయింది తిరుగుతులే.
ఆ బోల్ట్ ఎక్కడ ఉందో చూస్తే బోల్ట్ తోటి ఎంత టైట్గా ఉండగా
నిలుతాను ఇవాళ, ఇవాళకి దీంతో వండేస్తే
బాగా టైట్
నెలుతాను ఇవాళ బట్టి
సెట్ అవుద్ది ఇది ఆటకాయ
అయిపోద్ది. ఏం చేస్తాం మరి,
చూడు గట్టిగా పెట్టలేదు, అది పేలిపోద్దేమో.
అలాగే మరి బియ్యం మరి అది బోల్ట్ ఎక్కడ పాడేసాడో దొరకలే పిల్లోడు.
చూడు ఇలా పట్టుకుంటాను చూడు, అయినా లూజ్ అయిపోయిందా? మూత టైట్గా పడితే సరిపోద్దిగా.
మూత టైట్గా పడితే సరిపోద్ది.
సర్లే అయితే చూడు సెట్ అయినట్టుంది. అంటే
సెట్ అయింది.
జాయిగా పెట్టి రెండు చేతులతో పట్టుకో. పిల్లల్ని బయలుదేరుతావా?
బయలుదేరుతా ఇప్పుడు, స్నానం చేపిస్తా.
స్కూల్ టైం అయిపోద్ది. పోయి చూడనా?
చూడు
దా టిఫిన్.
ఏమున్నాయి?
ఇడ్లీ, బజ్జీ, గారి, పూరి.
పూరి ఉందా?
ఒకటేనా?
ఇవ్వండి. గారు కూడా తీసుకున్నా, ఒక గారి పట్టుకున్నాను. ఏ ఎగస్ట్రా వేసుకొత్తలేదే కూర పట్లలో.
ఆడవాళ్ళు వాళ్ళు వేసేస్తున్నారు, నేను ఆడవాడికి వచ్చేస్తాను. పూరి ఒకటి, గారి ఒకటి.
ఏమేమి ఉన్నాయండి కూరగాయలు?
మొత్తం బీరకాయలు,
అన్నీ వేసారా పాదులన్నీ?
జంగడం ఈ టైం కానీ మన జంగడం తెచ్చేస్తా.
ఓహో, మా మార్కెట్కి వెళ్ళి తెస్తున్నారా? మరి అయితే తేండి, తీసుకుంటారుగా పేటలో.
అంటే ఊళ్ళో ఏమో రెండు బళ్ళు దొరికినాయి,
అయినా ఒక రౌండ్ వేస్తే తీసుకుంటారు, ఊళ్ళో వాళ్ళు కాదని.
ఇంకో బడ్జెట్ క్యాష్ అలాగా
సాయంత్రం మాటల కన్నా పొద్దున్న మాటలు తిరిగితే అన్ని అవుతాయి. ఎందుకంటే సాయంత్రం మాటలు వాళ్ళు తిరుగుతున్నారుగా, పొద్దున్న మీరు తిరిగితే ఇలాగ ఇచ్చుకొని టిఫిన్ పట్లాలు ఇచ్చుకుని కూరగాయలు ఇచ్చుకొస్తే తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. కూరగాయలు తెచ్చుకుని
వీళ్ళతో పాటు వస్తే అయ్యి అవుతాయి కూరగా.
లేట్ అయిపోద్ది, లేట్ అయిపోద్ది. అవి చూసి ఇవన్నీ చూసి లేట్ అయిపోద్ది, టిఫిన్ లేట్ అయిపోద్ది అనమాట.
అలా కాదు, ఈ ట్రై అన్మోల్ సెట్ చేసి
కూరగాయలు అయిపోతుంది అనుకో, టిఫిన్ లేట్ అయిపోద్ది.
టిఫిన్ లేట్ అయిపోద్ది. కూరగాయలు బేరం ఆడుతుంటారా వాళ్ళే
అలాగే గమ్మున
అదే కావాల్సిన వాళ్ళకి తేండి, మాకు తేండి బీరకాయలు రేపు పొద్దున్న, రేపు ఎల్లుండి తేండి.
తక్కువ వేసిలేండి.
చేస్తున్నాం నేను చెప్పు ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి? వీడియో తీసుకుంటున్నాను. మా వీడియోలోకి మీరు వస్తారు అంతే.
క్యారెట్లని బీట్రూట్లని క్యారెట్లని
క్యారెక్టర్ లాగా.
బీట్రూట్, క్యారెట్, మొత్తం బంగాళదుంపలు, దోసకాయలు, కాకరకాయలు, మొత్తం అన్నీ.
అవి బాబుకి స్కూల్కి పొద్దున్నే బాక్స్లోకి బీట్రూట్, క్యారెట్లు, బీరకాయలు అలాంటివి తెస్తే తీసుకుంటాను నేను పొద్దున్న మాటలు.
జనం అందరూ వాళ్ళ గురించి.
టీ కాగిపోయింది,
ఉమ్,
పోసానా?
ఉమ్.
విక్కీ అవనే టైం అయిపోయింది. పప్పు ఉడికిందో లేదో. ఎప్పుడు చేస్తావు? నిన్న అలాగే టైం అయిపోయింది, నేను చేసి వచ్చేస్తాను అన్నావు. నిన్న అలాగే టైం, నిన్న నేను చేసి వచ్చేస్తాను నడిచే అన్నావు, టైం అయిపోయింది. నా స్కూల్ గ్లాసులు
ఏ అన్నిసార్లు వస్తుందండి ఫిజులు.
ఉడకలే పప్పు మరి అంటూ కొంచెం మూలనే అంటాం మరి.
వాచర్ సరిగ్గా పడతలేదేమో ఒకవేళ. వాచర్ ఏమైనా పడతలేదేమో సరిగ్గా.
లేదా నిన్న మన పప్పు సరేగా బాగానే ఉడికింది. మాయకి ఇస్తాను టీ. మాయా టీ ఇదిగోరా.
వెళ్ళి ఇచ్చేసారు. ఆడు ఉంటాడా మీద అలా పోసేస్తాడు చూడు.
ఇదిగో వద్దంటావా? టైం అయిపోయిందిగా.
8:30 అయింది, ఇంకొక అరగంట ఉంది.
స్నానం చేసేస్తాడు, మాటలు మాట్లాడు. ఎత్తా నాగు, ఎత్తాను.
పప్పు ఆగిపోయిందిగా ఆల్రెడీ. పప్పు కట్టేసావుగా.
కట్టేశాను. అన్నం చేసి పెట్టి పొయ్యి మీద పెట్టాను అన్నం.
అన్నం పొయ్యి మీద పెట్టు, కట్టేస్తున్నా. అయితే రెడీ అయిపోయినట్టేగా.
పప్పు తాలింపు పెట్టాలి.
తాలింపు పెట్టాలా? సర్లే, తాలింపు పెట్టేసావుగా.
పెట్టేశాను మరి కంగారు. నువ్వు తీద్దాం అనుకుంటే మరి నువ్వేమో అటు వెళ్ళావుగా, కూర టైం అయిపోతుందని నేను తాలింపు పెట్టేసి ఉప్పు సప్పుడు
చూడు మరి.
తింటాడు మరి అని కొద్దిగా మాడింది పప్పు, నీళ్ళు తక్కువ అయ్యి అంతే కదా.
మూతెట్టా. పప్పు ఉడికిపోద్ది, కవర్లో పెడతాను ఆగు. మళ్ళీ బాస్కెట్ నిండా అయిపోద్ది.
చెప్పాడికి ఎలా తీసుకెళ్ళి తినాలని.
సరిపోద్దండి పప్పు అది.
కొద్దిగా లేకపోతే
సరిపోద్దిలే.
బ్యాగ్ అవన్నీ చోట పెట్టి.
పప్పులు వేస్తాను. ఇది బాక్స్ తెచ్చాను నిన్న. అసలు టైం అయిపోయిందని వాళ్ళు చిరాకు పడుతున్నారు. నా కంగారు నాది. పప్పులు దేవా ఇయ్యాలే అయిపోయి ఇవే ఉన్నాయి.
అదేంటి అయ్యి కలిపేసేస్తున్నావు?
అంతే తినేతారు.
అలా అలా తింటాడు, విడివిడిగా వేసుకుంటాం మరి.
విడిగా ఎన్ని బాక్సులు పెడతాం? మళ్ళీ బాటిలు ఇది ఎక్కువైపోతుంది.
కర్చీపు బ్యాగ్ షార్ట్స్ పెట్టేసి అప్పుడు బట్టలే టిఫిన్ చేస్తున్నాడు అనుకుంటా లోపల.
తెచ్చి తీసేసాను నాన్న.
కర్చీపులు రోజు ఉతుకుతున్నావా?
ఇది కింద వేసుకుని బాక్స్ తింటున్నాడు అంట. ఇది పాడైపోద్దని. వచ్చేసింది వచ్చేసింది వ్యాన్, ఇంకంతే. పెద్దడా రాటే, వ్యాన్ వచ్చేస్తుంది. ఏ ఇందులో పెన్సిళ్ళు కనుకలు ఉన్నాయా? నడు, లేదు, పైకి పైకి లేదు. అదే చల్లబడింది.
బొంగరం తిప్పుతున్నా నాకు.
మరి కంగారు పడిపోయాక.
అదే ఉబ్బో నాకు నుంచోబెట్టిందిగా.